మాజీ మంత్రివర్యులు చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో మే 29వ తేదీన చిలకలూరిపేట పట్టణంలో ప్రత్తిపాటి గార్డెన్స్ ఏర్పాటు చేసిన మెగా ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని జయప్రదం చేయాలి అని పలువురు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నరసరావుపేట డీఎస్పీ కె నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని పేద ప్రజలందరూ వినియోగించుకోవాలి అని కోరారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కొత్తమాసు శ్రీనివాసరావు, ప్రముఖ వైద్యులు డాక్టర్ ముప్పాళ్ళ హనుమంతరావు, తెలుగు నాడు ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల శ్రీనివాసరావులు, చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ ప్రతిపాటి పుల్లారావు ఏర్పాటు చేసిన ఉచిత మెగా నేత్ర వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలి అని కోరారు.
నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ కొత్తమా శ్రీనివాసరావుని. చిలకలూరుపేట మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి, జిల్లా అంధత్వ నివారణ సంస్థ గుంటూరు వారి సౌజన్యంతో 36వ ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ప్రారంభించడం జరుగుతుంది. డేటు 29/5/2025 గురువారం. స్థలము ప్రత్తిపాటి గార్డెన్స్, చిలకలూరుపేట. నిర్వహించు సమయం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు. ఈ శిబిరంలో కంటిలో శుక్లములు ఉన్నవారికి పరీక్షలు జరిపి అవసరమైన వారికి తదనంతరం పెదకాకాని శంకర కంటి ఆసుపత్రిలో ఆపరేషన్లు ఉచితంగా చేయబడును. ఈ శిబిరమునకు వచ్చు మగవారు గడ్డం చేయించుకుని రావాలను, స్త్రీలు తలస్నానం చేసి రావాలను, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీ కూడా తప్పనిసరిగా తెచ్చుకోవాలను. ఈ మెగా శిబిరముని మన శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయిన మన పత్తిపాటి పుల్లారావు గారు ఆధ్వర్యంలో ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. 29/5/25 గురువారం ప్రత్తిపాటి గార్డెన్స్ చిలకలూరుపేటలో మెగా కంటి వైద్య శిబిరం మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో 36వ ఉచిత కంటి వైద్యం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఈ యొక్క సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే పుల్లారావు గారు 36 సంవత్సరాల నుంచి ఈ యొక్క కంటి వైద్యం చేయిస్తూ ఉన్నారు. ఇది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఆయన జీవితంలో అత్యంత తృప్తినిచ్చింది పేదవారికి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం. ఇంకా మరెన్నో ఇలాంటి ఉచిత శిబిరాలు ఆయన కల్పించాలని, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని, ఆయనకి ఆయురారోగ్యాలు ఆ దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నా. మర్చిపోబోకండి, 29న ఈ యొక్క మెగా ఉచిత వైద్య సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నా.
ఓకే.
ఈ నెల 29వ తారీఖు మన గౌరవనీయులైనటువంటి ప్రతిపాటి పుల్లారావు గారి జన్మదినము. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఉచిత మెగా క్యాంపులు అనేది నిర్వహించడం అనేది గత 35 సంవత్సరాల కూడా జరుగుతుంది. ఇది 36వ మెగా వైద్య శిబిరము. ఈ సంవత్సరము మన శంకర్ ఐ హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో వాళ్ళందరూ కూడా వచ్చి ఆ రోజు మన నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే కళ్ళు చూపించుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు వచ్చి ఉచితంగా కంటి పరీక్షలు చేయించుకొని కంటి ఆపరేషన్లు అనేది చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆయన దాదాపు ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా ప్రతి సంవత్సరం కూడా మెగా క్యాంపు ఇటువంటి వైద్య సేవలు అనేవి చేస్తున్నారు. అందుకే ఆయన్ని మనం పూర్తిగా అభినందించాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా ఆయన ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి మేము ఆకాంక్షిస్తూ ఈ మెగా వైద్య శిబిరం అనేది సక్సెస్ కావాలని చెప్పి కోరుతున్నాము.